శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ నెల 17న లేపాక్షిలో హనీ ట్రాప్లో మోసపోయిన బాధితుడు తనను ఓ మహిళ వంచించిందనే ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. తర్వాత దీనికి సంబంధించి దర్యాప్తు చేపట్టిన పోలీసులు సాంకేతికత సాయంతో నిందితులను గుర్తించారు. లేపాక్షి మండలం కొండూరు గ్రామానికి చెందిన ధనుంజయ, రవికుమార్, రమేష్తో పాటు ఆ మహిళను అరెస్ట్ చేసి వారిని ఆదివారం రిమాండ్కు తరలించారు.
లేపాక్షి పోలీస్ స్టేషన్కు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే సుబ్రహ్మణ్యం గారు. ఆయన కంప్లైంట్ సారాంశం ఏమంటే, ఒక గుర్తు తెలియని మహిళ వీడియో కాల్ చేసి అసభ్యకరమైన వీడియో ఆమె ప్రదర్శించి ఆ వీడియోని ఆమె స్క్రీన్లో సేవ్ చేసుకొని ఆ తర్వాత ఆ సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఈ డబ్బులు డిమాండ్ చేయడం భాగంలో దాదాపు నలుగురు పాల్గొన్నారు. ముఖ్యంగా దాదాపు 1,05,000 ఆయన దగ్గర నుంచి ఫోన్పే ద్వారా మరియు నగదు రూపంలో తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే Lepakshi police station crime number 47/25 case register చేసి దర్యాప్తులో భాగంగా రాయశ్రీ అనంత్ పుట్టపర్తి ఎస్పీ మేడం అయిన రత్న గారి మేడం ఆధ్వర్యంలో రాయశ్రీ హిందూపూర్ డిఎస్పీ సార్ పర్యవేక్షణలో అందరు సిఐలు ఎస్ఐలు ఎవిడెన్స్ సేకరించి వాళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా నలుగురు పాల్గొన్నారని ప్రాథమికంగా దర్యాప్తులో తేలింది. ఆ నలుగురు కూడా జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తము రాయశ్రీ హిందూపూర్ జేఎస్పీ గారికి హాజరుపరిస్తే వాళ్ళకి 14 days judicial remand విధించడం జరిగింది. ఫర్దర్గా దీంట్లో ఇన్వెస్టిగేషన్ సాగుతుంది. ఇటువంటి చర్యలు ఎవరైనా ఎదుర్కొంటే మా దగ్గర నెల 17వ తేదీ.